ప్రియమైన దేవుని వర్లారా, క్రైస్తవ సమాజంలో అనేకమైన పాటలు పాడుకోవడం మనందరికీ తెలుసు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలని, అలాగే సియోని గీతములని, అనేక సహవాసాలు కలిగిన క్రైస్తవ్యం అనేక పాటలను పాడుకోవడం మనం చూస్తాం. క్రైస్తవ సమాజంలో పాడుకుంటున్న చాలా పాటల్లో ఎవరు రాశారో తెలియని పాటలు చాలా ఉంటాయి. అలాగే ఎక్కువగా పాడుకునే పాటలు ఉంటాయి. ఒక పాట గురించి మీకు తెలియజేస్తాను. మీ అందరికీ తెలిసిన పాట అదేంటంటే యేసు రాజుగా వచ్చుచున్నాడో అనే పాట. ఈ కీర్తన దాదాపు 2016వ సంవత్సరం వరకు కూడా ఎవరు రాశారో అనే సంగతి తెలియకుండానే చాలామంది పాడుకున్నారు. 2016లో క్రైస్తవ సమాజంలో కొంతమందికి తెలిసింది ఏంటంటే ఈ పాటను వీధి ఏలియా గారు రాశారని. అయితే ఈ పాట గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే, ఈ పాట ఎలా మొదలైందో దాని అర్థం ఏంటో అది తెలియకుండానే ఈరోజు క్రైస్తవ సమాజం పాడుకుంటుంది. యేసు రాజుగా వచ్చుచున్నాడు అని. అంటే యేసుక్రీస్తు వారు రెండవ రాకల్లో వస్తారో, యేసుక్రీస్తు వారు ఈసారి రాజుగా వస్తాడో, రాజుగా వచ్చిన ఆయన్ని భూలోకమంతా తెలుసుకుంటారని పాడుతుంటారు. అయితే వాస్తవానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాజుగా రాలేదా? ఆయన మొదటి రాకల్లో వచ్చింది రాజుగా కాదా అని ఆలోచన చేస్తే, బైబిల్లో యేసుక్రీస్తు వారిని పిలాత్ అనే ఒక గవర్నర్ అడుగుతాడు. ఏమంటే, నీవు రాజువా అని అడిగాడు. యోహాను సువార్త 18 అధ్యాయము 33వ వచనంలో. దానికి యేసుక్రీస్తు వారు కొంచెం వివరణ ఇచ్చారు. అలాగే 37వ వచనం వచ్చేసరికి మళ్ళీ అడుగుతాడు పిలాతు, నీవు రాజువా అని అడిగాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి మీద మోపబడిన నేరం ఏంటంటే, ఈయన ప్రజల్ని తిరగబడ ప్రేరేపించుతున్నాడో, వేరొక రాజున్నాడో, కైసరు కాదు రాజు, వేరొక రాజున్నాడని జనములను కైసరుకు విరోధంగా ప్రేరేపిస్తున్నాడని యేసుక్రీస్తు మీద ఆనాటి సమాజం, యూద సమాజం యేసుక్రీస్తు వారి మీద నెపం మోపింది. దీన్ని ఆధారం చేసుకుని ఒకటికి 2 సార్లు దీన్ని అడుగుతాడు, నువ్వు యూదులకు రాజువా అని 33లో, నీవు యూదులకు రాజువా అని 37వ వచనంలో కూడా అడిగాడు. అప్పుడు యేసయ్య లూకాసువార్తలో రాయబడినట్టుగాను మార్కు సువార్తలో రాయబడినట్టుగాను కాకుండా లూకాసువార్తలో చాలా వివరంగా రాశాడు యేసుక్రీస్తు వారు మాట్లాడింది. పిలాతుతో ఆ రోజు యేసయ్య ఏమన్నాడంటే, నీవు రాజువా అని సూటిగా పిలాతు యేసుక్రీస్తు వారిని అడిగితే, అవును నీవన్నట్టు నేను రాజునే అన్నాడు. ఒకసారి మీరు ఆ మాట చూడగలిగితే యోహాను సువార్త 18 అధ్యాయం 37వ వచనం, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడగగా యేసు నీవన్నట్టు నేను రాజునే అన్నాడు. యేసుక్రీస్తు వారు అంటున్నారు నేను రాజునే అంటే యేసుక్రీస్తు వారు తన మొదటి రాకల్లో తన్ను రాజుగా పరిచయం చేసుకున్నాడు. ఆయన రాజుగానే ఈ లోకానికి వచ్చాడు.
కానీ ఈరోజు క్రైస్తవ సమాజం యేసుక్రీస్తు రాజు అన్న సంగతి గుర్తించక, యేసుక్రీస్తు శిరస్సు అన్న సంగతి గుర్తించక, అంటే సంఘమునకు క్రీస్తే శిరస్సు, అంటే శిరస్సు అనగా రాజు అని అర్థం చేసుకోలేకపోయింది ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజం. దానియేలు గ్రంథంలో రాయబడినట్టుగా ఆ రాజుల కాలంలో దేవుడే ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడని, దానికి ఎన్నటికీ నాశనం కలగదని ప్రభు చెప్పాడు మనకి. మరి ఆ రాజ్యానికి రాజు ఎవరు అంటే రాజ్యానికి యేసుక్రీస్తే రాజు. అదే మాట పిలాతు ముందు సాక్షాత్తు యేసుక్రీస్తు తన నోట చెప్పిందే, నేను రాజుని అని చెప్పాడు, నేను రాజుని. కానీ ఈరోజు క్రైస్తవ సమాజం ఎంతో విరివిగా పాడుకుంటున్న ఈ పాటలో యేసు రాజుగా వస్తాడని ఎదురు చూస్తుంది. యేసు రాజుగా రావడం కాదు, యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు రాజే రాజే. కాబట్టి యేసుక్రీస్తు రాజుగా వస్తాడో కాదు, యేసుక్రీస్తు రాజుగా వచ్చాడు.